తెలియజేస్తున్నాను. భయ్యావాసు గారు అనేక విషయాలు మనకు తెలియని చెప్పారు. అలాగే ఆ కర్ణాటక ఆంజనేయ రెడ్డి గారు చాలా మనోహర్ స్వామీజీ గురించి, రాధా మనోహర్ స్వామీజీ గురించి నేను చెప్పాల్సినన్ని చాలా ఉద్వేగంగా వారు మనసులో మాట చెప్పడం జరిగింది. నాలో కూడా అదే ఈ రోజున సన్యాసులు, కాషాయ వస్త్రం కట్టిన వాళ్ళు వాళ్ళ స్వలాభం కోసం వాళ్ళ ఆశ్రమాలు ఆ పెట్టుకొని వాళ్ళు సొంతంగా సంపాదించుకుంటూ సుఖాన్ని అనుభవించు అనుభవిస్తూ, అలాగే మనం హిందువులకి ఒక కొత్త ఆ ఇవన్నీ మంచి మాటలు చెప్తూ ఉంటారు. అలా కాకుండా స్వామీజీలు సుఖపడడానికి నేర్చుకున్నారు. స్వామీజీల దగ్గర పోయే హిందువులు ఎవ్వరు ఆ మతాన్ని మారరు, చెప్పే మాటలు వింటారు. అంతవరకే పరిమితం అయ్యే ఈ రోజుల్లో ఈ స్వామీజీ, మన రాధా మనోహర్ స్వామీజీ అన్ని వదిలేసి నిస్వార్థంగా వారు మన దగ్గరికి వస్తూ ప్రతి గ్రామాలు తిరుగుతూ ప్రతి ఇంటికి తడుతూ ఎండనక వాననక, నాకు తెలుసు అనేక మంది ఈ అభయ హిందూ సేన పెట్టినప్పుడు కూడా మనలాగా నెల్లూరు జిల్లాలో తక్కువ మంది కాదు, ఒక వేల సంఖ్యలో అది స్థాపించడం జరిగింది. ఆ రోజు కూడా నేను విజయవాడకి వెళ్ళడం జరిగింది. అలాంటి స్వామీజీ అక్కడ కూడా కొందరు నాకు స్వామీజీ వాళ్ళు చెప్తే తెలిసింది, స్వామీజీకి మేము ఇన్ని ఎకరాలు, ఎన్నో వందల ఎకరాలు ఇస్తాము, ఆశ్రమం కట్టించండి, మీరు ఎందుకు ఇలా ఉంటారు, ఆశ్రమంలో కూర్చోండి అని మేము అంటే, అమ్మా ఆయన నాకెందుకు ఆశ్రమం, అవసరం లేదు, నేను ఇలాగే తిరుగుతా, నా హిందుత్వాన్ని నా సనాతన ధర్మానికి ఇబ్బంది లేకుండా నేను మీ దగ్గరికి రావాలి కానీ నన్ను కూర్చోబెడతారేంటి అని అన్నారమ్మా అని వేరే వాళ్ళు చెప్తే నాకు తెలిసింది. అందుకే స్వామీజీ అంటే ఎనలేని గౌరవం నాకు. ఎందుకంటే ఈ రోజున మనం ప్రతి ఒక్కరూ మహిళలు కానీ యూత్ కానీ అబ్బాయిలు, ముఖ్యంగా ఇది పెద్దలకే కాదు యువతి యువకులకి స్వామీజీ యొక్క ఆ ప్రవచనాలు, స్వామీజీ యొక్క ఉపోద్ఘాతం మనకి యువతి యువకులకి కూడా ఒకసారి ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరు యువతల్లో రావాలి ఈ చలనము. ఎందుకంటే ఈ రోజున మనకి హీరో హీరోయిన్లో హీరోలు అలా ఉంటారు. నిజమైన హీరో అంటే ఈ రోజున సనాతన ధర్మానికి హీరో ఎవరు అంటే మన స్వామీజీ అని సగర్వంగా మనం చెప్పుకోవాలి. ఇలాంటి హీరోల్ని మనం లైకులు కొట్టాలి, వారు పెట్టే పోస్టులన్నీ మనం పని చెయ్యాలి, అవి స్ప్రెడ్ చెయ్యాలి. ఇలా మనం ప్రతి ఒక్కరూ వెళితే ఈ సమాజంలో మార్పు వస్తుంది. ఇక్కడ మహిళలు, ఒక మహిళగా నేను చెప్తున్నాను, నేను ఒక గైనకాలజిస్ట్ డాక్టర్ గా విశ్వ హిందూ పరిషత్తుకి ఒక్కసారి రామ్మా దీంట్లో పని చెయ్యమ్మా అని విశ్వ హిందూ పరిషత్ పెద్దలు నన్ను ఇంటికి వచ్చి పిలవడం జరిగింది. దాంట్లోకి వెళ్ళిన తర్వాత చాలా ప్రాక్టీస్ నాకు. ఒక infertility specialist test tube baby పెట్టున్నాను. ఒక్క test tube baby operation test tube baby చేయగలిగితే ఒక్క కేసుకి రెండు లక్షలు తీసుకుంటాను. అలాంటి నా ప్రాక్టీస్ ని వాళ్ళు నన్ను కొంచెం టైం ఇచ్చి దీంట్లో కూడా చూడమ్మా అని పిలవడం జరిగింది. వద్దు, నాకు ఇంకా బాధ్యతలు ఉన్నాయి అంటూనే వెళ్ళాను. కానీ వెళ్ళిన తర్వాత తెలిసింది వాళ్ళు నన్ను ఫుల్ టైం అవ్వమని చెప్పలేదు. నాకై రెండు నెలలు కొన్ని మీటింగులు, కొంతమంది ఈ హిందుత్వం కోసము ఎలా త్యాగం చేశారు, పుల్లారెడ్డి గారు, పుల్లారెడ్డి శ్రీ అందరికీ తెలుసు కదా, వారు ఎలా చేశారు అని కొందరి చరిత్ర విన్న తర్వాత ఇది కాదు, ఈ సంపాదన కాదు ముఖ్యము, మన హిందుత్వాన్ని కాపాడాలని నేను వాళ్ళకి చెప్పడం జరిగింది. నేను ఆపేస్తున్నాను, నా ప్రాక్టీస్ వద్దు, నాకు డబ్బు కాదు సంపాదన, నాకు చేతనైనంత వరకు హిందుత్వాన్ని కాపాడేందుకు నేను ప్రయత్నిస్తానని ఆ రోజు నేను ప్రాక్టీస్ మా ఇంట్లో మా భర్తకి పిల్లలకి అందరికీ చెప్పి నేను చేయడం లేదు, ఇప్పటికే టూ లేట్ హిందుత్వంగా పుట్టినందుకు. ఎందుకంటే కొందరు అన్నారు ఇది చేస్తూనే అది కూడా చెయ్యమ్మా అని. కానీ ఇన్ఫర్టిలిటీ అంటే చాలా కాస్ట్లీ వైద్యము. దానికి డాక్టర్ అనేది ఎంత డ్యూటీ డాక్టర్ పెట్టినా కూడా పెద్ద డాక్టర్ లేదా లేదా ఆమెతోనే అనేవాడు. కాబట్టి వీళ్ళకి న్యాయం చేయలేక నా హిందుత్వాన్ని సనాతన ధర్మానికి న్యాయం చేయలేకపోతానేమోనని ఎవ్వరూ అడగక ముందే విశ్వ హిందూ పరిషత్తులో చేరిన రెండు నెలలకి పెద్దలకి నేను చెప్పడం జరిగింది. నేను పూర్తి సమయము విశ్వ హిందూ పరిషత్తుకి ఇస్తున్నాను, నా ప్రాక్టీస్ మానేస్తున్నాను. అలాగే నా ప్రాక్టీస్ మానేసి రెంట్కి పోవడం జరిగింది. తర్వాత ఏడు సంవత్సరాలు నేను అనేక మందిని విశ్వ హిందూ పరిషత్తులో ఉన్నప్పుడు అనేక మందిని నేను క్రైస్తవుల్ని నేను హిందువులుగా మార హిందూ హిందుత్వంలోకి మార్చడం జరిగింది. ప్రతి గ్రామాలు తిరిగేదాన్ని, కొన్ని దగ్గర మీటింగ్ చెప్పినప్పుడు కారెక్కేటప్పుడు నా పైకి దాడి చేయడానికి కూడా క్రైస్తవులు వచ్చారు. అది విశ్వ హిందూ పరిషత్తు కార్యకర్తలకు తెలుసు. ఇలా తిరుగుతున్న టైంలో భగవంతుడు నన్ను స్టేట్ వాళ్ళు నన్ను బీజేపీలోకి పిలిపించి కోవూరికి ఎమ్మెల్యేగా పోటీ చేయించారు. ఇది కూడా దైవ సంకల్పం దైవ సంకల్పము అని నేను అనుకుంటున్నాను. ఎంత బీజేపీలోకి వచ్చినా నా అణువణువున నా రక్తంలో నాకు ఏదో చెయ్యాలనే తపన మాత్రం హిందుత్వం ఈ సనాతన ధర్మాన్ని కాపాడాలనే ఉద్దేశము ఎక్కువగా నిండిపోయింది. ఎందుకంటే విశ్వ హిందూ పరిషత్తులో ఏడు సంవత్సరాలు పనిచేశాను కాబట్టి. కాబట్టి అక్కడ ఉన్నప్పుడు ప్రతి మహిళకి చెప్తున్నా, మహిళలు ఉన్నారు కాబట్టి మహిళలు మూడో వంతు ఇక్కడ ఉన్న వీళ్ళకంటే వంద రెట్లు ఎక్కువ శక్తి గల వాళ్ళము మనం మహిళలని గుర్తు పెట్టుకోండి. ఎందుకంటే క్రైస్తవులు ఒక ఫాదర్ సంచి తగిలించుకొని ఇంటింటికి వెళ్తారు. ఎందుకంటే నేను వాళ్ళని గర్వాపస్ చేశాను కాబట్టి ఇది ఖచ్చితంగా కొంచెం టైం ఇవ్వండి స్వామి, నేను ఖచ్చితంగా నా అనుభవాన్ని చెప్పాలమ్మా. అందరు పెద్దవాళ్ళు చాలా మంచి విషయాలు చెప్పారు. ఇది సింపుల్ లాంగ్వేజ్ లో సింపుల్ గా నేను చెప్పాలనుకుంటున్నాను. మహిళల్ని వాళ్ళు ఫాదరు ఒక సంచి తగిలించుకొని వాడు ఎక్కడికి వెళ్తాడు? ఆ మహిళ ఆ ఇంటిలో ఉన్న మహిళల్ని ముందు మార్చాలని చూస్తున్నాడు, అవునా కదా? ఆ మహిళను మార్చినప్పుడు ఆ మహిళ కొడుకుని భర్తని అందరినీ మార్చేస్తుంది. ఇది జరుగుతుంది. నేను చివరికి వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు డబ్బులు ఇస్తున్నారు అనట్లేదు, డబ్బులు ఎవ్వరూ ఇవ్వడం లేదు, వాళ్ళే స్వయంగా నాకు చెప్పారు. ఏమిస్తే మీరు పోయారమ్మా? కాదు, వీళ్ళు ఎక్కి ఫాదర్ ప్రతి ఇంటికి వెళ్ళినందువల్ల వాళ్ళు ఇదయ్యారు, వాళ్ళు ఇదయ్యారు వచ్చే మాటలు బట్టి. అదే మనం ఎందుకు చేయకూడదు? వాళ్ళు మన హిందువులే, మన హిందువులే మారిపోయి మన హిందుత్వంలో ఉన్నప్పుడు ఎవరి ఇంటికి పోవడం లేదు. అమ్మా శ్రీరామ రామకోటి రాయి, నమశివాయ శివకోటి రాయి, అమ్మ వెంకటేశ్వర స్వామి చాలా మంచి వ్యక్తులు, కోరిన కోరికలు తీరుస్తారు అని ఏ మహిళ పోవడం లేదు. కానీ మన హిందువులే మన హిందువులే ఒక క్రైస్తవ మతంలో పోయిన తర్వాత నాకు ఆశ్చర్యం, ఎలా మారిపోయారంటే వాళ్ళు కూలీనాలు చేసుకునే వాళ్ళు కూడా వాళ్ళకి తిండి రెండు వందలు మూడు వందలు తెచ్చుకుంటే తిండి ఆ రోజు పూట గడుస్తుంది. అయినా కూడా పుస్తకాలు పట్టుకొని ప్రతి గ్రామాలు తిరిగి ఇల్లు తిరుగుతున్నారు. నాకు ఆశ్చర్యం, అదే హిందుత్వంలో చేయాల, ఎందుకు వచ్చింది ఇలా? వాళ్ళకి చెప్పే మాటలు బట్టి మనం కూడా అలాగే చెయ్యాలి. అలా చేసి ఈ రోజున మన హిందువులే వాళ్ళు క్రైస్తవులుగా మారి మన అపార్ట్మెంట్ అంతా ఎక్కుతున్నారా లేదా? ఎక్కుతున్నామా? ఎక్కి ఎక్కి యేసు ప్రభువుని నమ్ముకోండి అంటున్నారు. మనం ఎందుకు చెయ్యట్లేదు? ముఖ్యంగా మహిళలకు చెప్తున్నా. ఎందుకు చెప్తున్నానంటే ఒక్క మహిళ వంద పురుషులతో సమానము. మహిళ అనుకుంటే ఏమైనా సాధించండి. ముందు మహిళల్లోనే మార్పు రావాలి. ఈ రోజు ఛత్రపతి శివాజీ బ్రిటిష్ వాళ్ళు ప్రాంతంలోనంటే ఈ రోజు సనాతన ధర్మం నిలబడిందంటే ఛత్రపతి శివాజీని ఇప్పటికీ అనుకుంటున్నామంటే వారి తల్లి జిజియా మాట వల్ల చిన్నప్పటి నుంచే చెప్పింది. అందుకని ప్రతి మహిళ స్పందించండి, టీవీలు కట్టి పెట్టండి, టీవీలు చూడబాకండి. టీవీల్లో ఏముంది, సీరియల్స్ లో ఏముంది, అత్త కోడలు చంపడం, అత్త కోడలు అత్తని ఎలా చంపాలా, అంతే కదా. కాబట్టి ఇవి ఇవి అవి చూసి మన మైండ్ కలుషితం అవ్వద్దా. మనకి ఇరవై నాలుగు గంటలు ఉంది. ఉద్యోగం చేసే మహిళలు కానీ పురుషులు కానీ ఎనిమిది గంటల ఉద్యోగానికంటే ఎనిమిది గంటలు మన వంట వండుకోవడం, ఇంట్లో స్నానం చేయడం, కాలకృత్యాలు ఎనిమిది గంటలు మనం పెట్టుకుంటే ఎనిమిది గంటలు మన టైం బాగలేదు, హిందువులకి టైం బాగలేదు, హిందువుల పరిస్థితి బాగలేదు భారతదేశంలో. కాబట్టి బంగ్లాదేశ్ పరిస్థితి రాకుండా ఉండాలంటే ఇకనైనా, నాకు చాలా బాధగా చెప్తున్నాను, ఇకనైనా ఏకం అవ్వండి, అన్నిటినీ పక్కన పెట్టండి. రోజుకి ఎనిమిది గంటలు మన హిందుత్వాన్ని, మన సనాతన ధర్మాన్ని ఎలా కాపాడుకోవాలో దాని గురించి ఆలోచించి వాళ్ళు తిరిగేలాగా ప్రతి ఇంటికి మనం ఎందుకు ఎక్కడ వెళ్ళి ప్రతి ఒక్కరికి ఎందుకు వెళ్ళకూడదు? వాళ్ళు మన దగ్గరకు వస్తున్నారు. హిందువుల దగ్గరికి మనం వెళితే హిందువుల వల్ల క్రైస్తవుల్లోకి మారకుండా ఉంటారు. ఎస్టీ ఎస్సీ కాలనీ ఎస్సీ కాలనీలకు వెళ్దాము, నేను వస్తాను. వెళ్ళి వెళ్ళినప్పుడు వాళ్ళు క్రైస్తవుల్లోకి మారకుండా ఉంటారు. క్రైస్తవుల దగ్గర కూడా పోదాము, వాళ్ళు మన దగ్గరకు వస్తున్నా అప్పుడు కానీ మారుతారు. క్రైస్తవుల దగ్గరకు నేను వెళ్ళి మాట్లాడబట్టే కొందరికి డబ్బు సహాయం చేశాను, కొందరికి మాటలతో మార్చా, కొంతమంది నా మీద దౌర్జన్యం చేస్తే వాళ్ళు పక్కనే మా ఊరికి మీరు ఎక్కడి పారు అన్నారు. మా మా మన హిందువులు లేదు వాళ్ళ ఇల్లు ఎక్కడ కనుక్కోండి అని రేపు పక్క రోజు వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అలా మార్చాను. అలా ఎంతో మందిని నేను హిందువులుగా మార్చాను. ఆ రోజుల్లో ఆర్ఎస్ఎస్ విశ్వ హిందూ పరిషత్ అంటే సోషల్ మీడియాలో లేదు కాబట్టి ఎవరైతే విశ్వ హిందూ పరిషత్ పెద్దలు ఉన్నారో వాళ్ళకి మొత్తం తెలుసు నేను ఎంతమందిని క్రైస్తవుల్ని మార్చాను. కాబట్టి ఈ విధంగా ఇప్పుడు విన్నాము, ఆ తర్వాత వెళ్ళిపోయాము. ప్రతి స్వామీజీ పిలుస్తున్నారు, స్వామీజీ దగ్గరకంతా ప్రవచనాలు వినడము. ఎవరికి తెలియని ప్రవచనం, మన హిందువులు మేము మారము, మేము వెంకటేశ్వర స్వామి వస్తాం, అది కాదు మనకి. విశ్వ హిందూ పరిషత్లో గురువు గారు చెప్పారు. ఏమని చెప్పారు? చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఒక తల్లికి నలుగురు నలుగురు బిడ్డలు ఉంటేనంట, నలుగురు బిడ్డలు ముగ్గురు మాత్రం బ్రహ్మాండంగా ఆ అష్ట ఐశ్వర్యాలు తొలగుతుంటారు. ఒక్క అబ్బాయి మాత్రము వాడు దొంగ తోడు అటు ఇటు ఏ ఉద్యోగం చేయకుండా వాడు అలా చెడిపోయాడు. ఈ తల్లిదండ్రుల్ని ఇద్దరు ముసలోళ్ళైనా నాకు కూడా ఈ ముగ్గురు బ్రహ్మాండంగా చూసుకుంటుంటారు. కానీ తల్లిదండ్రుల మీదంట ఈ ముగ్గురు మీద బ్రహ్మాండంగా ఉన్నారు, డబ్బులు నగలు ఐశ్వర్యం అంట. కానీ వాడు చెడిపోయాడే అని వాడి మీదే ఉంటుందంట. మనిషి వాడి ఇంట్లో ఉన్నావు, నీకెందుకు వాడి మీద అని పిల్లలంటే వాడు చెడిపోయాక మీరు బ్రహ్మాండంగా ఉన్నారు, మీరు నన్ను చూసుకోవడం కాదు, మీరు ఆ చెడిపోయిన వాడిని ఎలా బాగు చెయ్యాలో చెయ్యండి, అప్పుడు మీ మీద ప్రేమ ఉంటుంది అని తల్లిదండ్రులు ఎప్పుడు మనిషి ఏమో వాళ్ళ ఇంట్లో ఉంటారు, ఆడపిల్లల ఇంట్లో వాళ్ళ మనసంతా ఆ చెడిపోతున్నాడే బిడ్డ ఆ వాడి మీద ఉంటుందంట. కాబట్టి భగవంతుడు కూడా ఈ రోజున మనం పిలిస్తే పలుకుతాడు అని ఎందుకు చెప్పకూడదు మనం? ఆ యేసు ప్రభు ఎక్కడ అసలు దేవుడా? మనకి పిలిస్తే పిలిచే దుర్గమ్మ, రాజరాజేశ్వరి మాత, వెంకటేశ్వర స్వామి, లక్ష్మీనరసింహ, ఎవరిని పిలిస్తే మనకు భక్తితో మనకు ఎందుకు కోరికలు తీరవు అని మనం చెబుతూ పోవాలి. వాళ్ళు చేసేలాగా హాస్పిటల్స్ పెట్టాలి. అలాగే ఆ తల్లిదండ్రులు ఎలా ఉన్నారో వేరే ధ్యాస ఆ గురువు గారు నాకు చెప్పారు, అందరి మీటింగుల్లో చెప్పారనమాట. అలాగే భగవంతుడు కూడా అంట, మనం చేస్తున్నాము, మన ఇంటి కోసం యజ్ఞ యాగాదులు చేస్తున్నాము బ్రహ్మాండంగా, నాయన నాకు కోట్లు వస్తే నీకు సగం కోట్లు వజ్ర వజ్ర కిరీటం తీసిస్తాను అంటే భగవంతుడు మనకు మంచి చేయడంట, గుర్తు పెట్టుకోండి. అరే మన హిందీ మన హిందువులు దారి తప్పుతున్నారు, వాళ్ళని సరి చేయండి తల్లిదండ్రులు లాగానే. ఇందాక ఎగ్జాంపుల్ చెప్పాను కదా, ఆ విధంగానే భగవంతుడు మనకి ఎప్పుడు అష్ట ఐశ్వర్యాలు మనకి ఎప్పుడు అనుగ్రహిస్తాడంటే వాళ్ళని మనం మార్చగలిగితే దారి తప్పేది ఎవరు? మన హిందువులే క్రైస్తవుల్లో పోతున్నారు. వాళ్ళని మార్చగలిగితే సకల సౌకర్యాలు సకల సంపదలు భగవంతుడు మనకిస్తాడు. మనం పూజ చేయాల్సిన అవసరం లేదు. పూజ చెయ్యి, నువ్వు ఖాళీగా ఉన్నావా దీపం పెట్టు, నువ్వు సమాజంలో పడి తిరుగుతున్నావా, హిందుత్వం గురించి చాటి చెప్తున్నావా, ఇంట్లో దీపం పెట్టలేదు అని కూడా ఆలోచన లేదు అని మా గురువు గారు చెప్పారు. ఇది మనం చేయాలి. కాబట్టి సారీ, కాబట్టి ప్రతి ఒక్కరు నా బాధతో చెప్తున్నాను. రెండోసారి మనకి ఏదైతే బంగ్లాదేశ్ పరిస్థితి చాలా ఘోరంగా ఉంది, ఎక్కడో అని భయ్యావాస్ గారు చెప్పారు, ఎక్కడో తెలంగాణలో ఆల్రెడీ ఇబ్బందులు జరుగుతాయి. అలా మన ఇంటి దాకా రాలేదు అనుకోబాకండి, ముందే లేద్దాం, ముందే నిద్ర లేద్దాం. ఆ నిద్ర లేసి మనం మనం కాపాడుకోవాలి, మనం రక్షించుకోవాలి హిందుత్వాన్ని. అది మనం పుట్టింది సనాతన ధర్మంలో, హిందుత్వం. వాళ్ళకున్న జ్ఞానం మనకు ఎందుకు లేదు అంటే ఆ క్రైస్తవులు నేర్చుకుంటున్నారు, మన ధర్మాన్ని వాళ్ళు కాపాడుకుంటున్నారు, మనకెందుకు లేదు? కాబట్టి ప్రతి ఒక్కరూ ఉంటే కాదు, ఇదే ఒక శక్తిగా మారి రోజు ఒక గంట, నేను ఎనిమిది గంటలు చెప్పాను, రెండు గంటలు ఇవ్వండి, మూడు గంటలు ఇవ్వండి, ఒక్క గంట సమయాన్ని వారు ఇవ్వగలిగితే ఈ అభయ హిందూ సేనకి ఒక బలమైన సేనగా మన అందరం మారుతామని నేను మరొకసారి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్.